నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో tarot reader, crystal healer Anupama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, టారెట్ కార్డ్స్ అంటే ఏంటి అసలు? నేను విన్నాను టారెట్ కార్డ్స్ అనేవి ఉంటాయి, వాటిని చూస్తూ చెప్తూ ఉంటారు కదా, ప్రొడక్షన్స్ కానీ లేకపోతే నెక్స్ట్ మీ మీకు ఎలా ఉంటుంది అనేది.
ఓకే. అవును.
అసలు టారెట్ కార్డ్స్ అంటే ఏంటి, అలాగే ఇది నిజంగానే జరుగుతుందా అనేది ఒక క్వశ్చన్ అయితే, ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఎలా చెప్తారంటే మీ సోల్మేట్ ఎవరు, లేకపోతే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, అట్లా చాలా చెప్తూ ఉంటారు.
అవును.
అంటే చూడ్డానికి చాలా క్యూరియాసిటీ అనిపిస్తుందండి.
అవును.
ఒక్కొక్కసారి నేను కూడా చూస్తాను. ఈ మధ్య టు బీ ఫ్రాంక్ నేను రెగ్యులర్గా చూస్తున్నాను.
Okay.
Plus నాకు చాలా వరకు అవుతాయి.
ఓకే.
సో ఇవి నిజంగా జరిగితే ఎన్ని రోజుల వరకు మనం, అంటే ఇప్పుడు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అలా చెప్తారు కదా, ఇవి ఎన్ని రోజుల వరకు మనం తీసుకోవచ్చు అంటే మీరు ఏమని చెప్తారండి?
First of all tarot గురించి చిన్న ఇంట్రొడక్షన్ చెప్తాను.
ఇంట్రడక్షన్.
ఎక్కడ ఒరిజినేషన్ అయ్యింది, ఎందుకంటే టారో అనేది మన వేదిక్ ఇండియన్ సిస్టంలో లేని ఒక సైన్స్ అన్నమాట. మనకి ఎలాగైతే మనకి జ్యోతిష్య శాస్త్రం ఉంది, సంఖ్యాశాస్త్రం ఉంది, ఇలాంటివి ఉన్నాయి కదా. సో టారో టారో అంటారు చాలా మట్టుకి. ఆ లాస్ట్ టీ కొద్దిగా సైలెంట్ ఉంటుంది అనమాట. సో ఈ ఒరిజినేషన్ వచ్చేసి మనకి ఇటలీలో ఒరిజినేషన్ అయ్యిందనమాట ఫోర్టీన్త్ సెంచరీలో. ఒక ఫ్రెంచ్ అకల్టిస్ట్, అంటే ఈ లేడీ ఎమిలియానా ఎటిలియానా పేరు ఉంటుంది ఆవిడది. సో ఆవిడ ఒరిజినేషన్ చేశారు. టారోచిని అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు, టారోచిని అనే లేడీ కూడా చేశారు ఒరిజినేషన్ అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఈ టారో కార్డ్ ఏంటంటే కంప్లీట్గా మీరు కార్డ్స్ చూసినట్లయితే కనుక మనకి ఇప్పుడు ఆన్లైన్లో చాలా వీడియోస్ కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మన ఇండియాలో కూడా చాలా ఫ్లరిష్ అవుతుంది.
అవునండి.
అండ్ జ్యోతిష్యంతో కంపారిజన్ చేసుకుంటే కనుక టారో కొద్దిగా ఈజీగా నేర్చుకునే ఒక డివినేషన్ టూల్ లాగా పనిచేస్తుంది అనమాట. మనకి ఆ నిమిషంకి మనకి కావాల్సిన ఆన్సర్స్ మనకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు మనకి జ్యోతిష శాస్త్రంలో ఫర్ ఎగ్జాంపుల్ జన్మజాతకం లేదు, వాళ్ళ గురించి ఏదైనా ఒక ప్రశ్నతో వస్తారు ఆస్ట్రాలజర్స్ దగ్గరికి, ప్రశ్న వేస్తారు. ఆ ప్రశ్న ఒక త్రీ మంత్స్ వాళ్ళకు వ్యాలిడేషన్ ఉంటుంది. సో టారో కూడా ఇంచుమించు అట్లాంటిదే అనమాట.
ఓకే.
మనకి ప్రశ్న శాస్త్రం లేనప్పుడు వెస్ట్లో జ్యోతిష్యం గురించి ఎక్కువ తెలియని టైమ్స్లో అనమాట, మనం మాట్లాడుకునేది almost fourteenth fifteenth century టైంలో, అంటే before world war one world war two ఆ టైంలో మాట్లాడుకుంటే కనుక అంత అవేర్నెస్ లేదు కాబట్టి వీళ్ళు నార్మల్గా ప్లేయింగ్ కార్డ్స్ మనం చూస్తూ ఉంటాం కదా, ఆ ప్లేయింగ్ కార్డ్స్ని చూస్ చేసుకుంటూ వీళ్ళు కొన్ని కార్డ్స్ని డిజైన్ చేశారనమాట.
science.
ఇది ఎక్కువ మట్టుకు మనకి ఈజిప్షియన్ మైథలాజికల్ కబాలా సిస్టమ్ని బేస్ చేసుకొని కూడా టారోని డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు కబాలా అనేసరికి కొద్దిగా వర్డ్ వినేసరికి చాలా మందికి భయం వేస్తుంది అనమాట, ఇది ఏదన్నా డార్క్ అకల్ట్ ప్రాక్టీసెస్ అన్నట్టు.
అవును.
ఇప్పుడు మనకైతే ఎలాగైతే మనకి సనాతన ధర్మం ఉందో కబాలా అనేది కూడా ఒక రకమైన రిలీజన్ కిందకి ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
సో వాళ్ళు కూడా దీన్ని కొద్దిగా వేరియేషన్లోకి తీసుకొచ్చారు పోను పోను ఎయిటీన్త్ సెంచరీ నైన్టీన్త్ సెంచరీకి వచ్చేసరికి.
హ్మ్.
కాకపోతే దాని ఒరిజినేషన్ మాత్రం ఫోర్టీన్త్ సెంచరీలో జరిగింది ఇటలీలో.
హ్మ్.
సో ఈ టారో కార్డ్స్ ఏంటంటే కూడా రకరకాల ఇమేజెస్ ఉంటాయి వాటిపైన, పిక్టోరియల్ రీప్రజెంటేషన్స్ అంటారనమాట.
హ్మ్.
దాంట్లో మనకి కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, రెడ్, ఎల్లో, పర్పుల్ ఇలాంటి కలర్స్ ఉంటాయి అన్నమాట.
అవును.
అండ్ ఒక డెక్లో మనకి సెవెంటీ ఎయిట్ కార్డ్స్ ఉంటాయి. ఈ సెవెంటీ ఎయిట్ కార్డ్స్ మళ్ళీ కొన్ని మేజర్ ఈవెంట్స్, మన లైఫ్లో మేజర్ ఈవెంట్స్ అంటే పెళ్లి జరగడం ఫర్ ఎగ్జాంపుల్, లేదా ఒక కంప్లీట్ జాబ్ చేంజ్ అవ్వడం, సడన్గా జాబ్ లాస్ అయ్యి జాబ్ చేంజ్ అవ్వడము, ఇవి మనకి లాంగ్ లాస్టింగ్గా ఉండే కొన్ని మేజర్ ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో అవి డెపిక్ట్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
అండ్ డే టు డే మన ఎనర్జీస్ ఎలా ఉంటాయి అనేది తెలుసుకోవడానికి కూడా మనకి టారో కార్డ్స్ హెల్ప్ అవుతాయి.
హ్మ్. యాహ్! హ్మ్.
అయితే ఇప్పుడు ఈ కంప్లీట్ సిస్టమ్ కూడా ఒక సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి అన్నమాట, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మనకి ఎలాగైతే జ్యోతిష శాస్త్రంలో కూడా మనకి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, కొన్ని రూల్స్ ఉంటాయి, ఈ కాంబినేషన్స్ ఉంటే ఇలా ఉంటున్నారు వ్యక్తి అని చెప్పడానికి ఉంటుందో, టారోలో కూడా కొన్ని డెపిక్షన్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అలా కాకుండా ఎనర్జీ బేస్ పైన ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నట్టు మీరు ఆన్లైన్లో చూస్తారు, మీకు కొన్ని కనెక్ట్ అవుతున్నాయి అని అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ నిమిషంకి మీ ఎనర్జీ వైబ్రేషన్ ఏ రకంగా ఉందో, మీ సోల్ ఏదైతే చెప్తుందో, మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో దాన్ని బట్టి మీరు ఆ కార్డ్ని పిక్ చేసుకున్నప్పుడు మీరే మనసులో ఏదైతే ఈ క్వశ్చన్ వేసుకుంటున్నారో దానికి కనెక్షన్ మీకు ఆ కార్డ్ వస్తుంది అనమాట.
యాహ్! దానికి అవును. కరెక్ట్. నాకైతే ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యంగా కూడా అనిపిస్తుందండి. ఇదేంటి నేనేదో అనుకున్నాను కదా! దాని నుంచి ఆన్సర్ వచ్చిందే అనిపిస్తుంది.
అవును.
నేనలా చాలా సార్లు ట్రై చేశా.
అండ్ టారో కంప్లీట్గా ఏంటంటే ఇంట్యూషన్ బేస్ మీద వర్క్ చేస్తుందండి.
హ్మ్.
మీరు ఇంట్యూషన్గా ఎంత కనెక్ట్ అయి ఉన్నారు, ఎందుకంటే ఇది మనకి ఆన్సర్స్ అన్నీ కూడా ఒక డివైన్ ఏంజల్స్ నుంచి కనెక్షన్స్ మనకి ఆన్సర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
మన స్పిరిట్ గైడ్స్ అనుకోవచ్చు, లేదా మన తెలుగు భాషలో చెప్పుకోవాలంటే మన పూర్వీకులు వాళ్ళు మనకి గైడ్ చేస్తున్నట్టు.
పూర్వీకులు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఫోర్త్ డైమెన్షన్లో ఉంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి మనకి ఆన్సర్స్ రావడానికి అని చెప్పేసేసి ఈ టారోని బేస్ చేసుకుంటూ ఉంటారనమాట.
హ్మ్.
అంటే ముందు జరిగేపోయే విషయాలు మనకి కొద్దిగా అవగాహన వచ్చుంటే కనుక హెల్ప్ అవుతుంది.
హ్మ్.
కాకపోతే దీంట్లో కొద్దిగా ఈ మధ్య కాలంలో ట్రెండ్ అయింది ఏంటి అంటే దాన్ని మిస్యూజ్ చేయడం అనమాట. ఇప్పుడు మీరు సోల్మేట్ అని అన్ని అడిగారు, చాలా మంది కొద్దిగా రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళిపోయి ఏదో ఒక నిమిషంకి ఒక పర్సన్కి అట్రాక్ట్ అయిపోయేసరికి ఈ పర్సన్ నా లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, వీళ్ళు నా సోల్మేటా అని చెప్పేసి టారోని ఇంటెన్షన్స్ అడగడము, వాళ్ళ ఫీలింగ్స్ అడగడము, ఇలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్.
సో మనం ఎంతవరకు ఈ సబ్జెక్ట్ని మనం వాడుకోవాలో అంత ప్రొడక్టివ్గా వాడుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి టారో కూడా ఒక బెస్ట్ సైన్స్ లాగా మనం చెప్పుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం చేస్తూ టారో చేసినా కూడా మనకి హెల్ప్ అవుతుంది.
ఓకే. హుహుహు. ఓకే. ఓకే. అయితే ఇప్పుడు నార్మల్‌గా ఈ కోర్స్ మీరు నేర్పిస్తారా అండి? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే?
ఆ నేర్పిస్తానండి, నేను టారో నేర్పిస్తాను.
ఓకే. నేర్పిస్తారు. హుహుహు.
అయితే ఇంట్రెస్ట్ ఉంటే చాలా దీని మీద నాలెడ్జ్ లేక ఉండాలా ఏమన్నా?
ప్రీ రిక్విజిట్స్ అయితే ఏం లేవు టారో నేర్చుకోవడానికి, బేసిక్స్ కూడా అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మీకు కొద్దిగా ఇంట్యూటివ్ ఉన్నారు. సామాన్యంగా ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది ఎక్కువ మటుకు టారో రీడర్స్ని మనం చూస్తూ ఉన్నట్లయితే గనక వాళ్ళ జన్మ జాతకంలో గనక మనం పరిశీలించినట్లయితే ఎక్కువ మట్టుకు జలతత్వ రాశులలో ఉన్న గ్రహాలు, లేకపోతే మనకి కేతు కనుక మోక్ష త్రికోణాలలో ఉన్నా కూడా వీళ్ళు ఎక్కువ టారోకి కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది మొత్తం ఎనర్జీ బేస్ పైన ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వ్యక్తిని చూస్తారు, ఆ వ్యక్తి గురించి మనకేం తెలీదు, కాకపోతే కొంతమందికి కొద్దిగా ఇంట్యూటివ్ పవర్స్ ఉంటాయి, ఆ సైకిక్ ఎబిలిటీస్ ఉంటాయి.
అవును. హ్మ్. <coughs>
దాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే ఒక అంచనా వేయగలుగుతారు, స్కాన్ చేయగలుగుతారు.
అవును.
సో ఈ టారో కూడా ఇంచుమించు ఆ బేస్లో ఉంటుంది కాబట్టి మీరు ఇంట్యూటివ్గా నేర్చుకున్నట్లయితే కూడా మీకు హెల్ప్ అవుతుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే సబ్జెక్ట్ పైన గ్రిప్ రావడానికి రెగ్యులర్గా దాంతో కనెక్ట్ అయి ఉండాలన్నమాట.
ఓకే.
ఎందుకంటే డెబ్బై ఎనిమిది కార్డులు ఉంటాయండి, దాంట్లో ఇరవై రెండు కార్డులు మనకి మేజర్ అర్కానా అంటారు, ఇంకా యాభై ఆరు కార్డులు వచ్చేసి మైనర్ అర్కానాస్.
హ్మ్. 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 ఓకే.
సో ఈ కార్డ్స్ అన్నీ కూడా మనము గుర్తుపెట్టుకోవడం కష్టం అయిపోతుంది.
హ్మ్.
ఒక్కొక్క కార్డు ఒక్కొక్క రకంగా పిక్టోరియల్ రిప్రజెంటేషన్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది అనమాట.
ఓకే. హ్మ్.
కొన్ని కీవర్డ్స్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనకి జ్యోతిష శాస్త్రంలో రవిగ్రహం అంటే లీడర్షిప్కి కీవర్డ్ మనం ఎలాగైతే కనెక్ట్ చేస్తామో టారో కార్డ్స్లో కూడా ప్రతి కార్డుకి కీవర్డ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు మనము జ్యోతిష్యం ప్రకారం కూడా మనము కనెక్ట్ చేయొచ్చు, న్యూమరాలజీ ప్రకారం కనెక్ట్ చేయొచ్చు, అండ్ మనకి కబాలా సిస్టమ్ అని చెప్పాను కదా, దాని బేస్లో కూడా మనము కనెక్ట్ చేయడానికి వీలుంటుంది అనమాట.
హ్మ్.
సో ఇవన్నీ కూడా మనము ఒక పాస్ ఒక కార్నర్లోకి తీసుకొచ్చి మనం ప్రెడిక్షన్స్ ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది టారో.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా మనకి tarot day to day basis మనకి గ్రిప్ రావడానికి కోసం కూడా మనం చేసుకోవచ్చు. ఒకవేళ సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత మీకు ఎంతవరకు అది కనెక్ట్ అవుతుంది అనేది చూసుకోవాలనుకుంటే డైలీ ఉదయం మీరు పూజ అయిపోయిన తర్వాత మీకు ఆ రోజు ఎలా ఉండబోతుంది అనేది ఒక షఫుల్ చేసేసి కార్డ్స్ని ఒక కార్డ్ పిక్ చేసుకున్న తర్వాత ఆ కార్డ్ మీకు ఏం రిప్రజెంట్ చేస్తుంది, ఎక్కడన్నా వార్నింగ్ సైన్స్ ఉన్నాయా ఏంటి అనేది కనుక మీరు చూసుకొని ఆ రోజంతా మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి అనేది చూసుకొని తర్వాత నైట్ పడుకునే ముందు ఒక్కసారి క్రాస్ వెరిఫై చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పర్టిక్యులర్ కార్డ్ వచ్చింది, దాని నుంచి నాకు ఇది జరిగింది, అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మీరు కోరిలేట్ చేసుకున్నా కూడా మీకు సబ్జెక్ట్ పైన మెల్లిమెల్లిగా గ్రిప్ వస్తుంది.
ఓకే. ఓకే. అంటే నార్మల్‌గా ఇప్పుడు అమెజాన్‌లో అవైలబుల్ ఉన్నాయి కదండీ కార్డ్స్.
ఉంటాయి.
అలా తీసుకుని కూడా ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవచ్చా? లేకపోతే బేసిక్ నాలెడ్జ్ ఉండాలా దీనికి?
ఖచ్చితంగా బేసిక్ నాలెడ్జ్ ఉండాలి.
యాహ్!
ఎందువల్ల అంటే ఇక్కడ ఇంటర్ప్రిటేషన్లో ప్రాబ్లం వస్తుంది.
<coughs> హుహుహు.
అండ్ టారో ఎలా పనిచేస్తుందంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా క్వశ్చన్ ఒకటే ఉండాలి, మల్టిపుల్ వేస్లో మనం క్వశ్చన్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
When and how అనే క్వశ్చన్స్ ఉంటాయి కొన్ని. అంటే ఎప్పుడు, ఏంటి, ఎలా జరుగుతుంది అనేది.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది ర్యాండమ్గా ఏంటంటే ఒక వ్యక్తిని చూసారనుకోండి, ఆ వ్యక్తిని నా గురించి ఏమనుకుంటున్నారని చెప్పి టక్కున కార్డ్ తీసేస్తూ ఉంటారు.
హ్మ్.
కొన్నిసార్లు వాళ్ళు సింక్ అవ్వరు, ఆ కా ఆ డెక్తో సింక్ అవ్వరు.
హ్మ్.
అమెజాన్లో తీసుకున్నా సరే ఆ డెక్ని ఇంటికి డెలివర్ అయిన తర్వాత దాన్ని ప్రాపర్గా క్లెన్జింగ్ చేసుకోవాలి.
ఓకే.
క్లెన్జింగ్ చేసుకున్న తర్వాత రెగ్యులర్గా కనెక్ట్ అవ్వాలి.
హ్మ్.
దాన్ని ప్రతి పౌర్ణమికి క్లెన్స్ చేసుకుంటూ ఉండాలి, మూన్ లైట్ కింద పెడుతూ ఉండాలి, ఎందుకంటే రీఛార్జ్ అవుతూ ఉండాలి.
హ్మ్.
అండ్ ఎక్కువ రీడింగ్స్ చేస్తున్న కొద్దికి మల్టిపుల్ ఎనర్జీస్ అక్యుములేట్ చేసేస్తుంది టారో.
హ్మ్.
సో మళ్ళీ క్లెన్జింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇదంతా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్ తెలియకుండా మనము ఏదో అమెజాన్లో దొరికింది మనం తీసుకొచ్చేసి స్టార్ట్ చేస్తే రీడింగ్స్ డెఫినెట్గా మిస్లీడ్ అవుతారు.
హ్మ్. హ్మ్.
సో అలా కాకుండా ఒక ప్రాపర్ టీచర్ దగ్గర నేర్చుకొని ప్రాపర్గా ఎలా ఫాలో అవ్వాలి, ఒక ప్రిన్సిపల్ వేగా ఫాలో అవుతే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది.
యాహ్! హ్మ్. అయితే ఇప్పుడు మనం జాతకం చూపించుకున్నాం అనుకోండి. సపోజ్ జాతకం అంటే మన date of birth, time of birth ఏవో కొన్ని ఇవ్వాలి కదా!
అవును,
ఇప్పుడు టారెట్ ద్వారా, కార్డ్ ద్వారా మనం తెలుసుకోవాలి అనుకుంటే ఏమి ఇవ్వాలి? అంటే ఏ ఏ ఏ టైమ్ ఆఫ్ బర్త్ అలా ఇవ్వాలా?
టారో తెలుసుకోవాలి అని అవసరం లేదు, టైమ్ ఆఫ్ బర్త్ అలాంటివి ఏం అవసరం లేదు.
హ్మ్.
మీకు ఆ నిమిషంకి దేని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ ఆ పర్టిక్యులర్ ఈవెంట్ గురించి కనుక మీరు సూటిగా ఒక ప్రశ్న టారో రీడర్కి వేస్తే వాళ్ళు మీకు కార్డ్స్ పిక్ చేయడానికి హెల్ప్ అవుతుంది.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళు మీకు గైడెన్స్ ఇస్తారు.
ఓకే.
అంటే ఒకవేళ మిమ్మల్ని మీరు మార్చుకోవాలి, లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకోవాలి, లేదా ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఏంటంటే రెగ్యులర్గా ఒక వర్క్ చేస్తూ ఉంటారు, సడన్గా వాళ్ళకి బ్లాకేజెస్ కనిపిస్తూ ఉంటాయి, వాళ్ళకి అర్థం కాదు.
హ్మ్. <coughs> హ్మ్.
సో టారో రీడర్ దగ్గరకు వస్తారు, నాకు ఈ బ్లాకేజెస్ వస్తున్నాయి, దీనివల్ల నాకేం నేనేం తెలుసుకోవాలి, నాకు ఎందుకు ఈ బ్లాకేజెస్ వస్తున్నాయి అని వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు ఏంటంటే వీళ్ళు కార్డ్స్ పుల్ చేసినప్పుడు వాళ్ళకి ఎక్కడైనా సరే బ్లాకేజెస్ కనిపించినా, లేకపోతే నీకు పలానా వ్యక్తి నుంచి బ్లాకేజెస్ వస్తున్నాయి, లేదా నిన్ను నువ్వు మార్చుకోవడానికి ఈ వేలో అంటే ఇది వరకు లాగా కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా ట్రై చేసుకుంటే నీకు ఈ బ్లాకేజెస్ తొలగిపోతాయి, లేదా టైం పీరియడ్ ఉంటుంది, ఎంత కాలం వరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
టారోలో ఇంకొక స్పెసిఫిక్ పాయింట్ ఏంటంటే వన్ ఇయర్ వరకు మనం ప్రెడిక్షన్స్ ఇవ్వలేము.
ఓకే. హుహు.
జ్యోతిష్యం ప్రకారం ఎలాగైతే మనం వింశోత్తరి దశలు చూస్తుంటామో అలా అంత లాంగ్ టర్మ్ ఆన్సర్స్ ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాక్సిమం త్రీ మంత్స్ వరకు ఉంటాయి ఏదైనా సరే energy every three months.
ఓకే. Every three months. హ్మ్.
ఎందుకంటే ఎనర్జీస్ మనది ఎవ్రీ మినిట్ చేంజ్ అవుతూ ఉంటుంది.
చేంజ్ అవుతూ. హ్మ్.
ఇప్పుడు టూ అవర్స్ క్రితం ఉన్న మూడ్ మనకి నెక్స్ట్ టూ అవర్స్ ఉండదు.
హ్మ్.
So this is purely energy base కాబట్టి ఆ సమయానికి మనకి ఏం గైడెన్స్ వస్తుందో ఈ గైడెన్స్ యూనివర్స్ ఇస్తుంది అనే ఒక కోణంలో మనం తీసుకోగలిగితే మనకి హెల్ప్ అవుతుంది. సో టారో రీడర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నిటితో అవసరం లేదు.
హ్మ్.
స్ట్రైట్ ఫార్వర్డ్ ఒకటే క్వశ్చన్, మీకు ఏం కావాలి, మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, అదొకటి తెలిసి సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందా అండి?
అంటే అది కూడా మళ్ళీ మీ నమ్మకాన్ని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఆ కోణంలో మీకు చేంజెస్ ఏవైతే చేసుకోవాలని చెప్పి ఒక రీడర్ మీకు గైడ్ చేస్తారో దాన్ని బట్టి మీరు కంప్లీట్ ఫెయిత్ యూనివర్స్కి వదిలేసి మీ సరెండర్ మీరు యూనివర్స్కి అయిన తర్వాత అది మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి వెయిట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్.
బట్ మ్యాక్సిమం కేసెస్లో ఇది వర్కౌట్ అవుతుంది.
ఎందుకంటే నేను ప్రాక్టికల్గా నేను చూశాను, ఎదుటి వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఫారినర్స్ ఎవరైతే మనకి టారో రీడర్స్ ఉంటారో నేను వాళ్ళ దగ్గర కన్సల్టేషన్స్ తీసుకున్నప్పుడు కూడా నాకు కావాల్సిన అవసరాలు, నాకు ఆ టైంకి నాకు ఏదైతే గైడెన్స్ కావాలనుకున్నానో ఆ గైడెన్స్ వచ్చింది కాబట్టి టారోని కూడా మనము ఒక డివినేషన్ టూల్ లాగా మనం నమ్మచ్చు.
హ్మ్. హ్మ్. నమ్మొచ్చు. అయితే నేను ఈ క్వెషన్ ఎందుకు అడిగానంటే, నేను చూసుకున్నప్పుడు రైట్ అవుతుంది కదా! సో, అది మళ్ళా నేను సరదాగా మా కజిన్‌కి పంపించి అంటే కార్డ్ ఏం పిక్ చేసుకున్నాననేది ఏం చెప్పను. నువ్వు చెక్ చేసుకో అంటే ప్రతిసారి చెప్తుంది. హే! నాకు ఒక్కసారి కూడా అవ్వదు.
ఓకే,
నాకేది జరగదు నువ్వెందుకు పంపిస్తావు అని అడుగుతుంది. ఏం నాకు క్యూరియాసిటీ నాకు అవుతుంది తనకు అవుతుందా లేదా అని ఒక చిన్న హ్మ్.
అవును. అది కూడా ఎందువల్ల నేను మీకు రీజన్ చెప్తాను.
హ్మ్. యాహ్!
ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక ఎవ్రీడే ఒక ఎయిట్ అవర్స్ వర్క్ చేస్తున్నాం అనుకోండి, హౌస్ వైఫ్స్ అవ్వచ్చు, ఎంప్లాయీస్ అవ్వచ్చు కదా.
హ్మ్. అవును. హ్మ్.
మనం ఒక డిఫరెంట్ ఎనర్జీ సిస్టంలో ఉంటాం, రకరకాల మనుషులని కలుస్తూ ఉంటాము, రకరకాల మూడ్ స్వింగ్స్ ఉంటూ ఉంటాయి.
హ్మ్.
మన కొన్నిసార్లు ఏంటంటే మన కాన్షియస్నెస్ మన కంట్రోల్లో ఉండదు.
హ్మ్.
సో ఎప్పుడైతే మనం ఈ టారో గురించి తెలుసుకోవాలని అనుకుంటామో, ఏదో ర్యాండమ్గా యూట్యూబ్లో వీడియో కనిపిస్తుంది క్లిక్ చేసి చూద్దాం అనుకోకుండా ఫస్ట్ మనల్ని మనం గ్రౌండింగ్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
గ్రౌండింగ్ చేసుకొని మనం కామ్ డౌన్ అయ్యి మన సింగిల్ పాయింటెడ్ ఫోకస్ ఉండాలి. ఆ ఫోకస్ ఉన్న తర్వాత మనము ఆ కార్డ్స్, అందుకే టారో రీడర్స్ బిగినింగ్ చేసేటప్పుడు వాళ్ళు చెప్తారు, ఫస్ట్ మీరు గ్రౌండింగ్ చేసుకున్న తర్వాత మీరు ఏ పర్టిక్యులర్ క్రిస్టల్ కానీ కార్డ్కి కానీ కనెక్ట్ అవుతున్నారో దాన్ని పిక్ చేసుకోండి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంటే ఆ నిమిషంకి మీ వైబ్ ఏం చెప్తుందో దాన్ని బట్టే మీరు పిక్ చేసుకుంటారు కాబట్టి మీకు ఆన్సర్స్ ఆ రకంగా వస్తాయి. సో మీ కజిన్ ఒకవేళ వాళ్ళు వినట్లేదంటే ప్రాపర్ గ్రౌండింగ్ చేసుకోవట్లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే నమ్మకం లేకపోవచ్చు సబ్జెక్ట్ పైన.
హ్మ్. హ్మ్.
సో నమ్మకం లేనప్పుడు అది వర్కౌట్ అవ్వదు, అలాగనమాట.
హుహు. రైట్ అండి. నిజంగా. టారెట్ అంటే ఏంటి అసలు ఆహ్, చాలా చూస్తూ ఉంటాం కదా కార్డ్స్. సో, దాని గురించి చాలా డీటెయిల్డ్‌గా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
Thanks అండి.